హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో రెండు వంటలు అయితే చూపించబోతున్నాను. అవేంటంటే మామిడికాయ పప్పు, అలాగే రాయలసీమ ఫేమస్ అయిన అసలైన రాయలసీమ రాగి ముద్దను కూడా ఈరోజు మీకు చూపించబోతున్నానండి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో చక్కగా రాగి ముద్ద చేసుకొని చక్కటి మామిడికాయ పప్పుతోటి సీజనల్గా మనకి పచ్చి మామిడికాయలు ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతాయి కదా, ఆ మామిడికాయలతోటి పప్పు చేసుకొని ఈ రాగి ముద్ద నెయ్యితోటి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంతకుముందు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే చేయకపోతే మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కుక్కర్లో ఎర్ర కందిపప్పు ఒక పావు కప్పు, అలాగే నార్మల్ కందిపప్పు ఒక పావు వేసి బాగా వాష్ చేసి వాటర్ పోసుకొని కట్ చేసుకున్న మామిడికాయలు, అలాగే ఒక టమాటా, 4-5 పచ్చిమిర్చీలు ఊరికే తుంచి వేసాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 10-12 వేసేసి, అలాగే ఒక స్పూన్ సాంబారు, 2 స్పూన్ల ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 3 విజిల్స్కి పప్పు అనేది బాగా ఉడికిపోతుంది. ఎర్ర కందిపప్పు లేని వాళ్ళు మామూలు కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఈ రెండు కలిపి అయితే చేశాను ఇక్కడ, టేస్ట్ బాగుంటుంది. పప్పు అయితే బాగా ఉడిపోయింది. ఇందులో అవసరమైనంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ పప్పు అనేది బాగా మెదుపుకోవాలి. అప్పుడు టమాటా కొంచెం మెత్తగా అయిపోతుంది. అలాగే మామిడికాయలో ఉన్న గుజ్జు కూడా ఈ పప్పులోకి వస్తుంది. ఇలా బాగా మెదుపుకున్న తర్వాత దీనికి తాలింపు అయితే పెడదాము. ఒక తాలింపు గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని, ఇది కూర వడియమండి. ఇంతకుముందు నేను హన్వీస్ కిచెన్లో చూపించాను ఇది ఎలా చేసుకోవాలో. ఇది పప్పు కానీ సాంబార్కి ఇలా పులుసు కూరలోకి అయితే ఈ తాలింపు వడియం వేసుకుంటే స్మెల్ అయితే భలే ఉంటుందండి. అది కొంచెం వేసుకొని కొంచెం వేగాక తుంచుకున్న 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత కసూరి మేతి కొంచెం వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కారం అనేది పప్పులో వేయకూడదు, నేను ఇక్కడ తాలింపులో వేస్తున్నాను. ఇలా వేసి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం మెదుపుకున్న పప్పులో ఈ తాలింపు అనేది యాడ్ చేసుకుందాము. ఈ పప్పు కూడా చూడండి, ఇలా కారం తాలింపులో వేసి వేయడం వల్ల పప్పు అనేది చాలా కలర్ఫుల్గాను చాలా బాగుంటుంది. చూడడానికే బాగుంటే తినడానికి ఇంకా బాగుంటుంది కదా. తర్వాత రాగి ముద్ద ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని 2 కప్పులు వాటర్ పోసుకొని దీంట్లో బియ్యం కానీ నూక కానీ ఏమి వేయకుండా ఓన్లీ రాగి పిండితోటి రాగి ముద్ద చేస్తున్నాం కదా. అలా చేసేటప్పుడు ముందుగా 1 టేబుల్ స్పూన్ వాటర్లో ఇలా రాగి పిండిని కలిపేసేసుకొని ఒకసారి ఆ వాటర్లో వేసుకోవాలి. లేకపోతే మనం పిండి వేసుకున్నప్పుడు ఉండలు ఉండలుగాను సరిగా మనకి ముద్దకి సరిగా రాదు. నీళ్ళైతే బాగా మరిగిపోయాయి. మనం కలుపుకున్న ఒక స్పూను రాగి పిండి వాటర్ కూడా పోసుకొని బాగా కలుపుకుంటూ కాసేపు ఉడకనివ్వాలి. ఇది 1-2 పొంగులు వచ్చిన తర్వాత మనం పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక పావు టీ స్పూను సాల్ట్, అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉండలు కట్టకుండా చక్కగా మెదుపుకోవాలి.
ఇలా మెదుపుకొని ఇలా బాగా పొంగు వస్తుంది అన్న టైంలో మనం రాగి ముద్ద కోసం 2 కప్పుల రాగి పిండిని అయితే వేసుకొని ఒక కర్ర కానీ ఇలాంటి దాంతో ఇలా ఒకసారి మెదుపుకోవాలి. కొంచెం కలిసేలాగా మెదుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత బాగా ఉడికిపోతుంది పిండి అనేది. ఆ టైంలో బాగా మెదపాలండి. ఇది బాగా మెదిపితే ఉండలు అట్లా ఏమీ లేకుండా మనకి మంచి జెల్లీలాగా వస్తుంది. ఇలా బాగా మెదుపుకునే టైంలో మధ్యలో ఒక పావు టీ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకుంటే పిండి అనేది బాగుంటుంది. మనం తినేటప్పుడు చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. పిండి బాగా మెదిపోయింది. మరి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచితే మనం చేత్తో పట్టుకోవడానికి వీలైనంత వేడైతే వస్తుంది. ఇలా స్పూన్ తోటి అంతా ఒక చోటకి దగ్గరకు తీసి కొంచెం గోరువెచ్చగా ఉంది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో కొంచెం వాటర్ని తడి చేసుకొని మనకి ముద్దకి ఎంత ముద్ద కావాలనేది చిన్న ముద్ద పెద్ద ముద్ద అనే దాన్ని బట్టి పిండిని అయితే ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత దీన్ని తడి చేసుకుంటూ చక్కగా రొటేట్ చేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ముద్ద చేసుకుంటే ఈవెన్గా మొత్తం లోపల దాకా ఈవెన్గా ముద్ద అనేది మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసేసుకొని ముద్దలు అనేది రెడీ చేసుకోవాలి. ఈ పప్పుతోటి ఈ రాగి ముద్ద కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. 3 ముద్దలు అయితే అయ్యాయి, 2 పెద్ద ముద్దలు అలాగే ఒక చిన్న ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా క్వాంటిటీ అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు. ఇలా మనం వడ్డించుకునేటప్పుడు చక్కగా రాగి ముద్దని ఇలా వేసుకొని వేడి నెయ్యిని ఇలా వేసేసుకొని దాంట్లో మనం రెడీ చేసుకున్న పప్పును కూడా వేసుకొని తింటుంటే కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుందండి. తినని పిల్లలైనా పెద్దవాళ్ళైనా రాగి ముద్ద ఇష్టపడని వాళ్ళు కూడా ఒకసారి ఈ విధంగా టేస్ట్ చేస్తే చాలా నచ్చుతుంది. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.